మీకు గతంలో వైసీపీ తరఫున సోషల్ మీడియాలో విచ్చలవిడిగా చెలరేగిన అందరికీ కూడా కోర్టులో న్యాయస్థానం దాదాపుగా ఎయిటీ ఫైవ్ పైన కేసెస్లో వాళ్ళకి న్యాయస్థానం రిమాండ్ విధించడం జరిగింది. ఒకటి రెండు కేసెస్లో మాత్రమే బెయిల్ ఇవ్వటం జరిగింది. అయితే తాజాగా ముఖ్యంగా సోషల్ మీడియాలో పరిధిలో తీసుకుంటే ఫస్ట్ టైం కారుమూరి వెంకటరెడ్డికి మాత్రమే బెయిల్ వచ్చింది. మిగిలిన ఎవ్వరికి కూడా గతంలో అరెస్ట్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయస్థానంలో రిమాండ్ విధించడం జరిగింది. మరి ఎందుకు కారుమూరి వెంకటరెడ్డికి బెయిల్ వచ్చింది, గతంలో వాళ్ళకి ఎందుకు రాలేదు అని అంటే, గతంలో వాళ్ళందరూ కూడా వ్యక్తిగత హరణానికి పాల్పడుతూ కి అంటే అప్పటి మహిళని కించపరుస్తూనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే నారా లోకేష్ గారిని pawankalyan గారిని కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అంటే అది ఒక అబ్యూజ్డ్కరమైనటువంటి విధంగా ప్రవర్తించారు కాబట్టి వాళ్ళందరికీ కూడా న్యాయస్థానాలు కేసులు మంజూరు చే కేసుల్లో రిమాండ్కి ఇవ్వటం జరిగింది. కానీ ఒక్క కారుమూరి వెంకటరెడ్డికి ఎందుకు బెయిల్ మంజూరైందంటే, కారుమూరి వెంకటరెడ్డి పెట్టినటువంటి అతని మీద పెట్టినటువంటి కేసులు కేవలం ఊహాజనితమైనటువంటి కల్పితాలతో మాట్లాడబడినటువంటివి అనేటువంటిది. అసలు ఊహాజనితమైనటువంటి కల్పితాలు అంటే ఏంటి? అసలు కారుమూరి వెంకటరావుగా వెంకటరెడ్డిని ఏ కేసులో అరెస్ట్ చేశారంటే, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణి హుండీ చోరీ కేసులో అప్పటి కంప్లైంట్దారుగా ఉన్నటువంటి విజిలెన్స్ అధికారిగా ఉన్నటువంటి సతీష్ కుమార్ గారిని ఆయన లోక్ అదాలత్లో ఆ కేసుని కాంప్రమైజ్ చేయడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా కాంప్రమైజ్ చేయడం తప్పు అని దాని మీద సిఐడి విచారణకు ఆదేశించడం జరిగింది. ఆ విచారణలో భాగంగా అప్పటి విజిలెన్స్ అధికారిగా ఉన్నటువంటి సతీష్ గారు రైల్వే జాబ్ చేస్తూ చిత్తూరు డివిజన్ రేంజ్లో రైల్వేలో ఆయన పోలీస్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. అందులో భాగంగా ఆయన విచారణకు పిలవడం జరిగింది. ఫస్ట్ టైం విచారణ చేశారు. సెకండ్ టైం విచారణ అప్పటికి ఆయన తాడిపత్రి దగ్గర ఉన్నటువంటి కోమలి సమీప ప్రాంతంలో ఆయన అనుమానాస్పదమైనటువంటి మృతి జరగ జరిగింది. ఇక్కడ రెండు కథనాలు వచ్చాయి. కొన్ని కొన్ని మీడియా వాళ్ళు, కొన్ని కొంతమంది వ్యక్తులు, ఇంకా ఇవి చెప్పాలి అంటే వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఆయన మీద మానసికమైనటువంటి ఒత్తిడి తెచ్చారు, గతంలో ఎందుకు మీరు లోక్ అదాలత్లో పరిష్కారం చేయాల్సి వచ్చింది, అంతేకాకుండా దాని ద్వారా మీరు ఎంత రాజకీయ లబ్ధి పొందారు, ఇవన్నీ ఒత్తిడి చేసినప్పుడు ఈ ఒత్తిడి పరిగణలోకి తీసుకొని ఆయన గత గత వైసీపీ నాయకుల పేర్లు చెప్పాలి, ఇవన్నీ చెప్పడం ద్వారా ఆయన మానసిక ఒత్తిడికి లోనయ్యి ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడు అనేది వైసీపీ తరపునటువంటి మీడియా చెప్పినటువంటి కథనాలు. ఇక కొన్ని కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా కథనాలు ఏంటి అంటే, ఇక్కడ నేను ఓపెన్గా చెప్తున్నా, నాకేం భయం లేదు, ఉన్న ఫ్యాక్ట్ చెప్పేస్తున్నా. లేదు ఆయన నోరు విప్పితే ఆయన పైన ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారికి అలాగే జగన్మోహన్ రెడ్డి దాకా సెగ రావచ్చు. ఎందుకంటే ఒక పద్దెనిమిది కోట్ల రూపాయల ఆస్తులు మాత్రమే స్వామివారికి ఇచ్చి మిగిలినవన్నీ కూడా వాళ్ళు కొట్టేశారు. ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అంతేకాక వైసీపీ అప్రతిష్ట పాలైపోతుంది. ఆల్రెడీ కల్తీ నెయ్యి కేసుని వైసీపీ ఉక్కిరి బిక్కిరి ఆడకుండా ఉంటే ఈ పరకామణి చోరీ హుండీ చోరీ కేసులో కూడా వీళ్ళు సూత్రధారులని తెలిస్తే మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఖచ్చితంగా వైసీపీకి కొంచెం గడ్డు పరిస్థితిలో ఉంటుంది. అందువల్ల ఇందులో విచారణలో కీలక పాత్ర ఉన్నటువంటి వ్యక్తిని ఆల్రెడీ ఈయన గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్కి ఒక ఒక రకంగా అది వైసీపీకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి నెక్స్ట్ టైం కూడా ఆయన ఏదైనా విచారణలో చెప్తే వైసీపీ ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందని ఆయన్ని చంపేసి అనుమానాస్పదమైనటువంటి విధంగా మృతిగా దాన్ని నమోదు చేశారు అని చెప్పారు. అలాగే ప్రభుత్వం తరపున ఏమొచ్చింది, పోలీసులు ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు ఆయన తల వెనకాల బలమైనటువంటి దెబ్బ తగిలింది, అందువల్లే ఆయనకి అంతేకాక ఒంటి మీద ఘాట్లు కూడా ఉన్నాయి అని చెప్పి ఆ ఫోరెన్సిక్ వాళ్ళు అలాగే వీళ్ళు ఒక ఒక నివేదికను తీసుకొచ్చారు. ఇప్పుడు ఇప్పుడు కరుమూరి వెంకట్ రెడ్డి ఏం మాట్లాడాడు, వైసీపీ ఏదైతే మీడియా చేస్తున్నటువంటి ఒక ఆరోపణలు ఉన్నాయో ఆరోపణలకు ఫేవర్గా మాట్లాడాడు, ఆరోపణలకు వీడియో చేశాడు. కాబట్టి అతని మీద విధ్వంసాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడనేటువంటి కేసు నమోదు చేశారు. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఒక కేసుని ఏదైతే ఒక కేసుని ఇప్పుడు అనుమానాస్పద మృతిగా ఉందని వీళ్ళు చెప్పారు. అట్లాగే పలాని వాళ్ళు ఫోర్స్ చేయటం వల్లే అతను చనిపోయారని కొంతమంది చెప్పారు. ప్రభుత్వ ప్రభుత్వ అధికార అంటే డాక్టర్లు ఫోరెన్సిక్ వాళ్ళు ఏం చెప్పారంటే అది అది అనుమానాస్పద మృతే, వెనక ఏదో బలమైనటువంటి దెబ్బ తగిలింది, అంతేకాక ఆయన ఒంటి మీద ఘాట్లు ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు ఇవన్నీ వచ్చి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవన్నీ వచ్చి పోలీసులు దర్యాప్తు చేస్తున్నప్పుడు ఈ కేసు మీద కోర్టుకు వెళ్ళొచ్చు వాళ్ళు. మా అంటే సపోజు సతీష్ గారి భార్య నా భర్త మరణమా ఆత్మహత్య తేల్చండి అని చెప్పి వాళ్ళు కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టు ఒక కన్ఫామ్ చేయాలి, నిర్ధారణ చేయాలి. ఒకవేళ కింది స్థాయి కోర్టుల్లో నిర్ధారణ జరిగింది అది న్యాయం కాదు అని అంటే ఆమె జిల్లా కోర్టుకు వెళ్ళొచ్చు, లేకపోతే హైకోర్టుకు వెళ్ళొచ్చు. హైకోర్టులో కూడా సింగిల్ విండోకి వెళ్ళొచ్చు, అక్కడ న్యాయం జరగకపోతే డివిజన్ బెంచ్కి వెళ్ళొచ్చు, అక్కడ జరగకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. అక్కడ కోర్టు తీర్పు ఫైనల్ అయిన తర్వాత ఎవరైతే జడ్జిమెంట్ ఫైనల్ అయిందో ఆ జడ్జిమెంట్ మీద ఇంక మళ్ళీ మాట్లాడేటువంటి రైట్స్ లేవు. ఏదన్నా విశ్లేషణ చేస్తే తూతూ మంత్రంగా చేయొచ్చు తప్ప నుంచి లోతైన విశ్లేషణ చేసేటువంటి అధికారం ఎవరికి లేదు. కానీ ఇది అనుమానాస్పద మృతి కాబట్టి ఇప్పుడు ఏదైతే ఏ విధంగా అయినా మాట్లాడుకోవచ్చు. ఒకవేళ సాక్షిలో వైసీపీ వాళ్ళు చెప్పిన కథనం నిజం కావచ్చు, లేకపోతే కూటమి కథనం చెప్పిన కథనం నిజం కావచ్చు, లేదా డాక్టర్ చెప్పినట్టే ఆ కథనం ఏ కథనం అనేది ఇప్పటికి ఇంకా క్లారిఫై చేయలేదు. ఒకవేళ పోలీసులు నిర్ధారణ చేసినా దాని మీద మనం మాట్లాడట మాట్లాడే రైట్స్ ఉంటాయి. కానీ ఒక్కసారి కోర్టు జడ్జిమెంట్ చేసిన తర్వాత మనం మాట్లాడే రైట్స్ లేవు. కాబట్టి ఇది ఇంకా కోర్టుకు వెళ్ళలేదు. కాబట్టి భిన్న కథనాలను ఏ కథనం వాస్తవం అనేది న్యాయస్థానం ఇంకా కన్ఫర్మ్ చేయలే. కాబట్టి ఆయన వాళ్ళకు ఫేర్ మాట్లాడినప్పుడు జడ్జి గారి ముందు ఇతన్ని హాజరుపరిచినప్పుడు వైద్య పరీక్షల నిమిత్తం వైద్య పరీక్షలు చేసి అతన్ని తాడిపత్రి జడ్జి గారి ముందు హాజరుపరిచినప్పుడు జడ్జి గారు అడుగుతారు, అడిగుంటారు మేబీ ఎట్లా ఏ విధంగా నువ్వు ఆరోపణలు చేసావు అంటే నాకు కొన్ని కథనాలు పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు అట్లాగే కొన్ని విధానాలు కూడా నేను అవి నిజమేనని భావించి ఆ భావించినటువంటి ధోరణిలో నేను మాట్లాడి ఉంటాను అని ఆయన చెప్పినప్పుడు ఈ కేసు ఇంకా కన్ఫామ్ అవ్వలేదు కాబట్టి న్యాయస్థానంలో జడ్జిమెంట్ అవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా అతను మాట్లాడిన దాన్ని పరిగణలో తీసుకోవాల్సిన బాధ్యత కోర్టుకుంది. కాబట్టి అది ఒక కామన్ మ్యాన్కి ఒక ఒక పార్టీకి ఉన్నటువంటి అర్హత కాబట్టి, సో దాంట్లో ఎలాంటి తప్పు లేదు కాబట్టి న్యాయస్థానం అతనికి బెయిల్ ఇచ్చింది. కాబట్టి ఇక్కడ విజయం గెలిచింది, కూటమి వంగిపోయింది, ఎన్ని ఉట్టి మాటలు సొల్లు మాటలు చెప్పుకుంటూ వస్తే గతంలో న్యాయస్థానాల్లో దాదాపుగా మీకు వైసీపీ ప్ర ప్రభుత్వ హయాంలో బెయిల్ స్ట్రైక్ రేట్ చెప్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మందికి బెయిల్ ఇచ్చేసింది న్యాయస్థానం. కేవలం పదిహేను పర్సెంటేజ్ మాత్రమే రిమాండ్ విధించడం జరిగింది న్యాయస్థానం. ఎందుకని అవి కూడా వాటిలో ఒక ఎయిట్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వాళ్ళ చేతులు వాళ్ళ వాళ్ళ స్కూటర్లో గంజాయిలు పెట్టడం ఇలాంటి కేసులు పెట్టేసి వాళ్ళని అక్రమంగా ఇరికించి న్యాయస్థానాల్లో అప్పట్లో వాళ్ళు కేసుల్లో వాళ్ళకి జైలు శిక్ష వేయించారు. ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే అబ్యూజుల్ లాంగ్వేజ్ వాడారు, తీవ్రకరమైనటువంటి పదజాలాన్ని వాడారనే ఉద్దేశంతో న్యాయస్థానాల్లో వాళ్ళకి జైలు శిక్ష విధించడం జరిగింది. కానీ మొన్నటి కూటమి ప్రభుత్వం వచ్చిన దాకా దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కాదు, సోషల్ మీడియాలో అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్ అన్నిటికీ కూడా రిమాండ్ విధించడం జరిగింది. ఒకటి రెండు కేసులు మాత్రమే వాళ్ళకి కేవలం బెయిల్ మంజూరు చేసింది. అందులో కారుమూరి వెంకటరెడ్డిది ఒకటి. కాబట్టి ఇక్కడ న్యాయస్థానంలో న్యాయస్థానం పరిధిలో న్యాయస్థానం అనేది ఎప్పుడూ కూడా యొక్క సజీవంగా ప్ర ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని పరిగణలో తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పరిస్థితులకు లోబడి జడ్జి గారు నిర్ణయం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అది ఎవరికైనా ఫేవర్గా తీర్పు వస్తుంది. ఇక్కడ కారుమూరి వెంకటరెడ్డి అక్కడ అబ్యూజ్డ్గా మాట్లాడాడు, లేకపోతే వ్యక్తిగతమైన హరణానికి పాల్పడాడు, ఇవన్నీ గత వాటి గురించి ఎక్కడా మాట్లాడలే. కేవలం ఈ కేసు మీద మాత్రం అతనికి కోర్టులో పొందుపరిచినప్పుడు అది ఇంకా కన్ఫామ్ చేయలేదు కాబట్టి న్యాయస్థానాల పరిధిలో అది అది హత్య లేదా ఆత్మహత్య అనేటువంటిది కన్ఫామ్ చేయలేదు కాబట్టి దానికి సంబంధించినటువంటి దోషుల్ని ఐడెంటిఫై చేయడంలో ఇంకా ప్రభుత్వం ఇంకా వాళ్ళని వాళ్ళని ఐడెంటిఫై చేయలేదు కాబట్టి మేబీ ఎవరు ఊహకు వాళ్ళు ఇమాజినేషన్ చేసుకునేటువంటి రైట్స్ ఉన్నాయి కాబట్టి అతను పత్రికలో వచ్చిన కథనాన్ని బట్టి ఆ కథనాన్ని పరిగణలోకి తీసుకొని మాట్లాడాడు కాబట్టి అతనిది అతన్ని తప్పుగా మేము పరిగణించట్లేదు అని చెప్పేసి న్యాయస్థానాలు బెయిల్ మంజూరు చేశాయి. సో దీనికి ఏదో లేదో సోషల్ మీడియాలో పెట్టి కూటమి ప్రభుత్వానికి గూటం తిరిగింది, లేకపోతే కూటమి ప్రభుత్వానికి చంపపెట్టు లాంటిది కోర్టు తీర్పు, ఇవన్నీ ఏంటంటే ఉత్త అభ్యూ అంటే చెప్పేది ఏంటంటే అసలు అరెస్ట్ చేసి వాడిని అక్కడ దాకా తీసుకెళ్ళేంత వరకు వాస్తవ విషయమే. గుంతకల్లుకు తీసుకెళ్ళి మరి అక్కడ ట్రీట్మెంట్ జరిగిందో లేదో నాకైతే తెలియదు. ఒకవేళ పక్కన పెట్టేస్తే ఒకవేళ జరిగినా కూడా బయటికి చెప్పుకోలేదు, ఎందుకంటే రాష్ట్ర అధికార ప్రతినిధి కాబట్టి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అన్ని కొన్ని రేర్ కేసెస్లో డెఫినెట్గా ఒక్కొక్కసారి న్యాయస్థానం వాళ్ళని నిర్దోషులుగా రిలీజ్ చేస్తారు. అవి కేసులు న్యాయస్థానం ముందు నిలబడవు. మేబీ నిన్న కర్నూలు సంఘటన కూడా అదే అయి ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి తర్వాత అతను అరెస్ట్ చేసినా కూడా సరే ఇలా బెల్ట్ షాపుల్లో మందు తాగిన కొన్ని పత్రికా కథనాలు వచ్చాయి, దాన్ని బేస్ చేసుకుని నేను మాట్లాడాను అంటారు. కాబట్టి ఈ కేసులు నిలబడవు న్యాయస్థానంలో, నైంటీ పర్సెంట్ కేసెస్ నిలబడవు.
కానీ వైసీపీలో నిన్నటి మాలపాటి భాస్కర్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరికి రిమాండ్ విధించిందంటే గతంలో వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టులు. నేను నిన్న రెండు వీడియోలు చూపించా, వెంకటరెడ్డి బూతులు మాట్లాడ్డా అని చెప్పి. అవి కూడా న్యాయస్థానం ముందు నిలబడవు. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రినో ప్రతిపక్ష నాయకుడినో అలా ప్రశ్నించే అధికారం ప్రతి కామన్ మ్యాన్కు ఉంటుంది కాబట్టి వాటిని కూడా పరిగణలోకి తీసుకోరు.